వాళ్ళు ఎంతమంది అక్కలు చెల్లెళ్ళు
100%
లేపకుండా
సార్ కూడా అదే అన్నారు కదా, మీరు అక్కడ.
మహాశయులకు విజ్ఞప్తి, ఇక్కడ బైపాస్లో ఉన్నటువంటి పోలేరమ్మ దేవాలయము ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్నది. ఇక్కడ ఈ దేవాలయము చాలా పరమ పవిత్రమైనటువంటిది. కొన్ని కుటుంబాలు ఆరాధిస్తూ ఉన్నారు ఈ అమ్మవారిని. ఆ అమ్మవారి ద్వారా వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. కావున ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి వాళ్ళు అట్లానే అమ్మవారిని నమ్ముకొని ఇక్కడ జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. అలాంటి అమ్మవారు ఉన్నటువంటి స్థానంలో దగ్గరలో బైపాస్ పడ్డది, కనిగిరి బైపాస్. కాబట్టి ఆ అమ్మవారు డౌన్ అయ్యారు. ఇహ ఆ బైపాస్కి సంబంధించినటువంటి స్థలము ఆనుకొనే అమ్మవారి దేవాలయం ఆనుకొని ఉంది. కాబట్టి ఆ అమ్మవారికి ఏదైనా మార్గము చూపించి తర్వాత బైపాస్ పనులు చేసుకోవాలని భక్తులంతా కోరుచూ ఉన్నారు. ఆ అమ్మవారు చాలా పరమ పవిత్రమైనటువంటి అమ్మవారు, శక్తి అమ్మవారు, పోలేరమ్మ అమ్మవారు. కావున అందరూ కూడా గమనించి ఈ అమ్మవారికి తగు న్యాయం చేసి ఆ అమ్మవారి ద్వారా మన కుటుంబాలను అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి అమ్మవారికి ఏదైనా నీడని చూపించి తదుపరి ఆ రోడ్డు పనులు చేస్తే బాగుంటుందని భక్తులంతా కూడా కోరుచూ ఉన్నారు. జై శ్రీరామ్.
ఇన్ని రోజుల నుంచి కానీ మళ్ళా పూర్వం పూర్వం పెద్దలు పెద్దల నుంచి ఉన్నాయి ఆడ. పూర్వం చేసుకుంటుండ్రు. నేను చెప్పినంత వరకు తీసేయండి మొత్తం. అది వదలు. ఇక్కడి నుంచి, ఇటు నుంచి అక్కడ దాకా మొత్తం తీసేయండి స్వామి. అంతవరకు.
పోలేరమ్మ తల్లి తీయటానికే లేదు, ఆమెని ఎక్కడికి పక్కకు తీయటానికే లేదు. ఆమెకి మాకు ఏడికలన్నీ చేసుకోవటానికి, మేము బళ్ళు తిరగటానికి అన్నిటికీ మాకు ఉన్నది. మాకు ఇప్పుడు ఏమి లేకుండా చేసిండ్రు. అదేందో కార్యక్రమం మీరు చేయాల్సిందే. యామన మంది మేము మొత్తం ఈడికే వచ్చున్నాం స్వామి.
ఓకే. వందల సంవత్సరాల నుంచి మా పెద్దల పెద్దల పూర్వీకులు ఎప్పుడు పెట్టినో మాకు కూడా తెలియదు. మేము ఉండే దాదాపు మాకు 60-70 సంవత్సరాలు ఉన్నా కూడా ఇక్కడ ఎవరికి తెలియదు. వందల సంవత్సరాల నుంచి పెడుతూ ఇక్కడ పోలేరమ్మకు పొంగళ్ళు, బండ్లు, ఎద్దుల బండ్లు కట్టుకొని ఇక్కడ గ్యామున్ సుబ్బు ద్వారా మన చిన్న పెద్ద కన్నం గారు, పోతే బోయోళ్ళు, మన జిల్లా వాళ్ళు, వీళ్ళందరూ కలిసి వీళ్ళ వరకే ఈ పోలేరమ్మ గుడిని పూజిస్తూ అందరూ పూజలు చేసుకుంటూ సంవత్సరానికి ఒకసారి బండ్లు కట్టుకొని ఇక్కడ పాతూరులో నుంచి, ఒంగోలు బస్ స్టాండ్ నుంచి, పాతూరులో నుంచి బండ్లు కట్టుకొని తిరిగి చుట్టూ తిరుక్కొని ఏటపోతులు కోసి అందరం కలిసి ఇక్కడ పూజలు చేసుకునే వాళ్ళము. ఇప్పుడు మాకు బైపాస్ పడ్డది కాబట్టి ఆ బైపాస్ కొద్దిగా సైడ్కు జరిపి ఆ గుడికి మేము చుట్టూ తిరిగేదానికి అవకాశం ఇస్తారని గవర్నమెంట్ వారిని మేము కోరుతున్నాం.
వాళ్ళు ఇప్పుడు ఎట్టపోతారో ఎట్టపోయే వాళ్ళు లేరు.
ఇయ్యాల గొర్రెలు తల్లి పోలేరమ్మ అంటే.
మాకు కావాలా గుడి కావాలా మాకు. యాడికి స్థలం వచ్చినా వదిలిపెట్టాలా.
ఓ ఆడు చెప్పు.
అంతే.
చెప్పు, మళ్ళీ చెప్పు.
శాంతయ్య గారు.
ఎమ్మెల్యే
అదే.
అది ఇప్పుడు మేము నీ సలహా తీసుకుంటున్నాము. ఇప్పుడు ఈ గుడికి స్థలం ఎన్ని సెంట్లు ఉంది?
ఇన్ని సెంట్లని నాకు తెలియదు.
అయితే గుడికి అయితే కేటాయించిండ్రు
గుడికని.
3 సెంట్లు 18 అంకణాలంటే చెప్పేది నువ్వు. గుడికి కేటాయించిండ్రా అంటే అది ఎవరిచ్చుండ్రమ్మా?
గుడికి.